హలో అండి, నేను మీ కేకే. ఆబ్వియస్లీ ఎలక్షన్స్ అయిపోయినాయి. ఎగ్జిట్ పోల్స్ గురించి తలమునకలై ఉన్నాం. ఒక్క కర్నూలు వీడియో మటుకు లాస్ట్ టైం అంటే బిఫోర్ ఎలక్షన్స్ చేసిన వీడియో ఒకటి రిలీజ్ చేయలేదు. ఎందుకంటే ఎడిటింగ్ అన్నీ కంప్లీట్ అయ్యి మనం రెడీ అయ్యేసరికి ఆల్మోస్ట్ 1 or 2 డేసే ఉన్నాయి. ఇంకా సరే అని దాన్ని ఆపాము. సో ఇప్పుడు మీరు చూడబోయే వీడియో కంప్లీట్లీ ఎలక్షన్స్ ముందు చేసిన వీడియో, అప్పుడున్న పరిస్థితులను బట్టి చేసిన వీడియో. సో అది ఎగ్జిట్ పోల్స్కి వాటికి సంబంధం లేదు. సో మనం ఇండివిజువల్గా మనం ఆర్డర్స్ ప్రకారంగా 1 by 1 చేసుకుంటూ వస్తున్నాం ఎగ్జిట్ పోల్స్ రిక్వెస్ట్గా ఉన్న వాళ్ళకి. సో ఇది ఎగ్జిట్ అంటే ఎలక్షన్స్ తర్వాత చేసిన వీడియో కాదు, ఎలక్షన్స్ ముందు చేసిన కర్నూలు జిల్లా వీడియో. Thank you.
Hello అండి, నేను మీ కేకే. ఇప్పుడు మనం తీసుకుంటున్నటువంటి మరో జిల్లా కర్నూలు. గడిచిన 2019 ఎలక్షన్స్లో కేకే సర్వీస్ నుంచి వచ్చిన మాట ప్రతి ఒక్కరు వెయిట్ చేశారు. ఎలా చెప్తారు, ఎవరు ఓడిపోతారు, ఎవరు గెలుస్తారని విమర్శలు, ప్రతి విమర్శలు, ప్రశంసలు అన్నీ అందుకున్నాం, అన్నీ చూసాం. కానీ అవి ఏమీ పట్టించుకోకుండా మన పని మనం చేసుకుంటూ పోతూ ఉండడమే. సో అలా చేసుకుంటున్న భాగంలో మరో జిల్లా మనం తీసుకుందాం, కర్నూలు జిల్లా. దీంట్లో ప్రప్రథమంగా మనకు ఉమ్మడి కర్నూలు జిల్లాలో మొత్తం 14 నియోజకవర్గాలు ఉన్నాయండి. 14 నియోజకవర్గాలు 1 by 1 discuss చేసుకుందాం. ఎవరి తలరాతులు ఎలా ఉన్నాయో మనం డిసైడ్ చేసి ఇక్కడ ఫైనలైజ్ చేద్దాం. దాన్ని వెరిఫై చేసేది ఎలక్షన్ కమిషన్ చేస్తుంది. ఆబ్వియస్గా ఇక్కడ కర్నూలు జిల్లాలో మొట్టమొదటిగా మనం తీసుకున్నటువంటి నియోజకవర్గం ఆళ్ళగడ్డ. ఖచ్చితమైన బలమైన నియోజకవర్గం తీసుకుందాం. సో కూటమి అభ్యర్థిగా భూమా అఖిలప్రియ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ తరపు నుంచి గంగుల బ్రిజేంద్ర రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. సో ఎలా ఉందండి ఆళ్ళగడ్డ పరిస్థితి ఏంటని, అక్కడ చుట్టేటువంటి పరిస్థితులు ఉన్నాయా లేదా చుట్టుకొని పోతారా అని తెలియాలంటే మరికొన్ని రోజులు వెయిట్ చేయాలి. ఎందుకంటే మొత్తం కర్నూలు జిల్లాలో, మొత్తం రాష్ట్రంలో ఎక్కడైనా టఫ్ ఫైట్లు ఎక్కువ ఉన్నాయంటే అది కర్నూలు జిల్లాలోనే. కర్నూలు జిల్లాలోనే నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్లు ఉన్నాయి. కేవలం 1, 2, 3, 4, 5 వేల ఓట్లతోనే తారుమారయ్యే పరిస్థితులు ఎక్కువ కర్నూలు జిల్లాలో ఉన్నాయి. రాష్ట్ర వ్యాప్తంగా మరో జిల్లా లేదు, ఇది ఘంటాపదంగా నేను చెప్పగలను. ఎందుకంటే అన్ని టఫ్ ఫైట్ నియోజకవర్గాలు ఉన్నాయి. దాంట్లో భాగంగా ఆళ్ళగడ్డలో కూడా ఇప్పుడు చెప్పే పరిస్థితి లేదు. ఎందుకంటే పోల్ మేనేజ్మెంట్, పాకెట్ స్ట్రెచ్ చేయడం, ఎవరైతే కష్టపడి తిరుగుతారో, ఎవరైతే అలిగిన వాళ్ళు బుజ్జగిస్తారో, ఇవన్నీ చేస్తారో, ఎవరైతే లాస్ట్లో ప్రాపర్గా మనీ మేనేజ్మెంట్ కూడా జరుగుతుందో వాళ్ళు మాత్రమే గెలిచేదానికి ఆస్కారం ఉంటుంది. దాంట్లో ఆళ్ళగడ్డ ఖచ్చితంగా ఉంటుంది. ఇది టఫ్ ఫైట్. సో తీసుకుందాం మరో నియోజకవర్గం కర్నూలు. కర్నూలులో మనం, కర్నూలు జిల్లాలో మనం తీసుకుంటున్న మరో నియోజకవర్గం శ్రీశైలం. శ్రీశైలంలో బుద్ధా రాజశేఖర రెడ్డి గారు కూటమి నుంచి కంటెస్ట్ చేస్తుంటే, అలాగే ఇక్కడ శిల్పా చక్రపాణి రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇరువురు కూడా ప్రముఖులు, బాగా టఫ్ ఫైట్ ఇవ్వగలిగిన వాళ్ళు, పెద్ద కుటుంబాల నుంచి వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఖచ్చితంగా నువ్వా నేనా, శ్రీశైలం ఎవరిది, నీదా నాదా అని పోటీ పడుతున్నారు. ఆ శ్రీశైలం మల్లికార్జునుడే ఈరోజు ఎవరు డిసైడ్ చేస్తారనేది ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ఆయన కూడా ఎలక్షన్ రోజే డిసైడ్ చేసేదానికి ఆస్కారం ఉంది. ఈ రోజు నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఇంకా ఏది టఫ్ ఫైట్లోనే ఉంది. సో చూద్దాం మరి ఎలా జరుగుతుందో. మరో నియోజకవర్గం తీసుకుందాం, నందికొట్కూరు. ఇది ఎస్సీ నియోజకవర్గం. ఇక్కడ గీతా జయసూర్య గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే డాక్టర్ దారా సుధీర్ గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ క్లియర్ కట్ మెజారిటీతో బయటపడేదానికి ఆస్కారం ఉంది. నందికొట్కూరు వైఎస్ఆర్సీపీ హస్తమయం అయ్యేదానికి 100కి 100% ఆస్కారం ఉంది. ఈ కేకే సర్వేస్ నుంచి వచ్చే మాట, కేకే నుంచి ఒకసారి ఒక మాట ముందుకు వచ్చిందంటే వెనక్కి పోయే ఆస్కారం లేదు. ఇది ఫైనల్, రాసి పెట్టుకోండి. Nandikotkur goes to YSRCP. So తీసుకుందాం మరో నియోజకవర్గం కర్నూలు నంద్యాల. నంద్యాల కూటమి అభ్యర్థిగా ఎన్ఎండి ఫారూక్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మనకు శిల్పా రవిచంద్ర కిషోర్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తుంటే టఫ్ ఫైట్ నెలకొంది. చెప్పాను కదండి, కర్నూలులో దాదాపుగా 8 నియోజకవర్గాలు టఫ్ ఫైట్లో ఉన్నాయి. మీరు ఎవరు గెలుస్తారని చెప్పడం చాలా కష్టం. పోల్ మేనేజ్మెంట్ కింద వస్తుంది నియోజకవర్గం. అంటే నంద్యాలలో ఈ రోజుకి ఈ క్షణానికి ఫరూక్ బాయ్ గెలుస్తారా, కిషోర్ బాయ్ గెలుస్తాడా అనేది ఎవరూ చెప్పలేని విషయం. ఇది టఫ్ ఫైట్ కేటగిరీలో గెలిపోతుంది. కర్నూలు జిల్లాలో మరో నియోజకవర్గం బనగానపల్లె. బనగానపల్లెలో ఇక్కడ కూటమి అభ్యర్థిగా జనార్దన్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే కాటసాని రామిరెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఇక్కడ ఘంటాపదంగా చెప్పగలిగిన విషయం ఏంటంటే బనగానపల్లెలో కూటమి అభ్యర్థి గెలుచుకునే దానికి ఆస్కారం ఉంది. జనార్దన్ రెడ్డి గారు ఖచ్చితంగా ఇక్కడ కూటమి జెండా ఎగరేసేదానికి అవకాశం ఉంది. టఫ్ ఫైట్ ఉన్నప్పటికీ కూడా జనార్దన్ రెడ్డి గారు బయటపడి బనగానపల్లిని తన నియోజకవర్గాన్ని గెలిచిపించుకునేదానికి ఆస్కారం ఉంది. 100% ఇది 100%. కేకే సర్వీస్ నుంచి ఒక మాట ముందుకు వస్తే వెనక్కి వెళ్ళేది ఉండదు. అలాగే కర్నూలు ధోనే తీసుకుందాం. ఢోన్లో మనకు కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే మనకు బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, మీకు అందరికీ ఐడియా ఉంది, మన ఫినాన్స్ మినిస్టర్గా చేశారు. సో కాన్సెప్ట్ని, లాజిక్ని, పాయింట్ని క్లారిటీగా మాట్లాడగలి కాన్ఫిడెంట్గా ఉన్నటువంటి మనకు బుగ్గన గారు ఎలా ఉందో పరిస్థితి చూసుకుంటే, సో మళ్ళీ రిపీట్ అండి, ఈ కర్నూలులో టఫ్ ఫైట్లు ఎక్కువనే, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. అలాంటి నియోజకవర్గాల్లోనే ఇది డోని కూడా వెళ్తుంది. డోని టఫ్ ఫైట్ నుంచి తప్పించుకోలేకపోతున్నాం, ఎందుకంటే చాలా క్లోజ్గా అబ్జర్వ్ చేస్తున్నాం. ప్రతి గ్రామాలు, ప్రతి మండలం ఎలా ఉందని వెరిఫై చేస్తున్నప్పటికి కూడా స్టిల్ ఆ టఫ్ ఫైట్లోనే కేటగిరీలోనే వేయగలుగుతున్నాం. ఎందుకంటే 5,000 అటు ఇటుగా ఉన్న నియోజకవర్గాలన్నీ టఫ్ ఫైట్లోకి వెళ్తాయి కాబట్టి ఇక్కడ బుగ్గన గారు ఖచ్చితంగా గెలుస్తారా, ఖచ్చితంగా ఓడిపోతారని చెప్పే పరిస్థితులు లేవు. సో కర్నూలు ఢోనే ఇంకా డోన్ ఇంకా టఫ్ ఫైట్లోనే ఉంది, పోను పోను మనకు తెలుస్తుంది. సో మరో నియోజకవర్గం తీసుకుందాం, పాణ్యం. పాణ్యంలో గౌరు చరితారెడ్డి గారు కూటమి తరపు నుంచి కంటెస్ట్ చేస్తుంటే, అలాగే కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. కానీ క్లారిటీగా పాణ్యం నుంచి వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడం ఖాయం. ఇది కాటసాని రాంభూపాల్ రెడ్డి గారు గెలవడం ఖాయమని కేకే సర్వీస్ నుంచి కేకే ఘంటాపదంగా చెప్పగలరు. రాసి పెట్టుకోండి, తర్వాత మీరు వెరిఫై చేసుకోండి. చూద్దాం మరో నియోజకవర్గం కర్నూలులో. కర్నూలుకి వెళ్దామండి, ఎక్కడికెక్కడికి తిరగడం ఎందుకు, కర్నూలులో కర్నూలుకి వెళ్దాం. అక్కడ టీజీ భరత్ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే ఇంతియాజ్ బాయ్ మన వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. ఇంతియాజ్ బాయ్కి భరత్ గారికి మధ్య టఫ్ ఫైట్ నెలకొంది. మరోసారి చెప్తున్నట్టు కర్నూలులో అధిక నియోజకవర్గాలు టఫ్ ఫైట్లో ఉన్నాయి. ఎవరు గెలుస్తారనేది ఈరోజు ఈ క్షణానికి చెప్పలేం. సో ఇంతియాజ్ భాయ్కి ఎంత అవకాశం ఉందో భరత్ గారికి కూడా అంతే అవకాశం ఉంది. ఇది క్లియర్ కట్గా టఫ్ ఫైట్ కేటగిరీలో ఎందుకు వేస్తున్నామంటే 5,000 అటు ఇటుగా ఉంది, మనం చెప్పలేని పరిస్థితి ఏముందో. ప్రతి విలేజ్ రిపోర్ట్లు, మన ప్రతి మండలం రిపోర్ట్లు మనం రెడీగా ఉన్నా స్టిల్ మనం ఆ కేటగిరీలో వేయాల్సి వస్తుంది. ఇకపోతే చూద్దాం మరో నియోజకవర్గం కర్నూలు. కర్నూలు కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం అండి. ఇక్కడ కూటమి అభ్యర్థిగా బొగ్గుల దస్తగిరి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా డాక్టర్ ఆదిమూలపు సతీష్ గారు కంటెస్ట్ చేస్తున్నారు. మరి ఎవరికి వెళ్తుంది? కోడుమూరు ఎస్సీ నియోజకవర్గం ఆల్రెడీ ఫేవర్గా ఉండాలి వైఎస్ఆర్సీపీకి, పైగా కర్నూలు జిల్లా ఇంకా ఎక్కువ ఫేవర్గా ఉండాలి. ఎస్ your right, ఇది ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునేదానికి ఆస్కారం ఉంది. ఇక్కడ వైఎస్ఆర్సీపీ జెండా ఖచ్చితంగా 100కి 100% ఎగరేసేదానికి ఆస్కారం ఉంది. ఇది కేకే సర్వీస్ నుంచి చెప్తున్న ఫైనల్ మాట. కర్నూలు జిల్లాలో మనం మరో నియోజకవర్గం వెళ్దాం, ఎమ్మిగనూరుకి వెళ్దామండి. ఎమ్మిగనూరు పరిస్థితులు ఎలా ఉన్నాయో చూద్దాం. ఇక్కడ కూటమి అభ్యర్థిగా జయనాగేశ్వర రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బుట్టా రేణుక గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య నువ్వా నేనా అనుకున్న పరిస్థితులు ఉన్నాయండి. ఈ రోజుకి ఈ క్షణానికి ఎవరు గెలుస్తారనే పరిస్థితులు చెప్పలేని పరిస్థితులు. వాళ్ళు నాగేశ్వర రెడ్డి గారికి ఎంత అవకాశం ఉందో అలాగే బుట్టా రేణుక గారికి కూడా అంతే అవకాశాలు ఉన్నాయి. ఇద్దరు నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్లో ఉన్నారు. సో ఇద్దరికి టఫ్ ఫైట్ ఉంది కాబట్టి కర్నూలు జిల్లాలో అధికంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ లేని టఫ్ ఫైట్లు కేకే సర్వీస్ నుంచి దాదాపుగా 8 నియోజకవర్గాలు ఇవ్వడం జరుగుతుంది. ఎంత కీన్గా వెరిఫై చేసినా నియోజకవర్గాన్ని టఫ్ ఫైట్లోనే వేస్తున్నాం. సారీ టు సే, మనం ఇంకో నియోజకవర్గానికి వెళ్దాం. కర్నూలు మంత్రాలయంలో రాఘవేంద్రారెడ్డి మంత్రాలయంలో కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తున్నారు. అలాగే వైఎస్ఆర్సీపీ నుంచి వై బాలనాగిరెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. ఇక్కడ కూడా మంత్రాలయంలో కృప ఎవరికి అందట్లేదు ప్రస్తుతానికి, ఇంకా ఆ భగవంతుడు నిర్ణయం తీసుకోలేదు. ఆ రాఘవేంద్ర స్వామి కటాక్షం ఇంకా ఎవరికి అందలేదు అనుకుంటాను. మరో కొంచెం సేపు, మరో కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి వస్తుంది. అంతవరకు ఇది టఫ్ ఫైట్లోనే ఉంటున్నాం, ఎందుకంటే ఇద్దరి మధ్య పోటాపోటీ అంత గట్టిగా ఉంది. అలాగే మనం కర్నూలులో మరో నియోజకవర్గం తీసుకుందాం, ఆదోని. ఆదోనిలో కూటమి అభ్యర్థిగా డాక్టర్ పివి పార్థసారథి గారు కంటెస్ట్ చేస్తుంటే వైఎస్ఆర్సీపీ నుంచి సాయి ప్రసాద్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. వై సాయి ప్రసాద్ రెడ్డి గారు కంటెస్ట్ చేస్తున్నారు. సో ఇద్దరి మధ్య టఫ్ ఫైట్ ఉంది. బట్ స్టిల్ ఆదోనిలో వైఎస్ఆర్సీపీ జెండా వై సాయి ప్రతాప్ రెడ్డి గారు ఎగరేయడానికి సిద్ధంగా ఉన్నారు. కాన్ఫిడెంట్గా ఖచ్చితంగా ఆదోని జెండా ఆయనదే అవుతుంది. వైఎస్ఆర్సీపీ కైవసం చేసుకునేదానికి 100% ఆస్కారం ఉంది. ఇదండి కర్నూలు పరిస్థితి. చూద్దాం మనం మరో నియోజకవర్గం కర్నూలులో ఆలూరు పరిస్థితి ఎలా ఉందో చూద్దాం. ఆలూరులో బి వీరభద్ర గౌడ్ గారు కూటమి అభ్యర్థిగా కంటెస్ట్ చేస్తుంటే విరూపాక్షి గారు వైఎస్ఆర్సీపీ క్యాండిడేట్గా కంటెస్ట్ చేస్తున్నారు. ఇద్దరి మధ్య మంచి పోటీ ఉంది ఆలూరులో. కానీ చెమటోర్చి కష్టపడిన వాళ్ళకి విజయం దక్కుద్దన్నట్టు వైఎస్ఆర్సీపీ అభ్యర్థి అయినటువంటి విరూపాక్షి గారికి ఇక్కడ కర్నూలు నుంచి ఆలూరు నుంచి ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ జెండా ఎగరేయడానికి 100% అవకాశం ఉంది. So Aluru goes to YSRCP without any doubt.
ఇప్పుడు మరో నియోజకవర్గం చూద్దాం, పత్తికొండ. పత్తికొండలో కేఈ శ్యాంబాబు గారు కూటమి అభ్యర్థిగా మన కంటెస్ట్ చేస్తుంటే కాగంటి శ్రీదేవి గారు వైఎస్ఆర్సీపీ నుంచి కంటెస్ట్ చేస్తున్నారు. శ్రీదేవి గారి మధ్య, శ్యామ్ గారి మధ్య మంచి టఫ్ ఫైట్ ఉంది. పత్తికొండలో ఎవరు గెలుస్తారనే పరిస్థితులు చెప్పలేం. I'm sorry to say, కర్నూలులో దాదాపుగా 8 నియోజకవర్గాలు ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో చెప్పలేని పరిస్థితి. పోల్ మేనేజ్మెంట్ మీదే ఆధారపడిన పరిస్థితి. ఏదైనా టాప్ జిల్లా ఉందంటే అది ఖచ్చితంగా కర్నూలు జిల్లానే. సో ఇక్కడ పోటాపోటీగా ఉంది, ఎవరు గెలుస్తారన్న విషయాన్ని మనం చెప్పలేం. ఇదండి ఓవరాల్గా కర్నూలు పరిస్థితి. చెప్పాను కదండి, టఫ్ ఫైట్లు ఎక్కువ ఉన్నాయి, ఎవరు గెలుచుకుంటారో ఎవరు ఓడిపోతారని చెప్పలేని నియోజకవర్గాలు 8 ఉన్నాయి. ఖచ్చితంగా ఇక్కడ వైఎస్ఆర్సీపీ గెలుస్తుందన్న నియోజకవర్గాలు కానీ ఒక్కటి మాత్రమే కూటమి గెలుచుకుంటుందన్న ఆస్కారం ఉంది.
5 ఉన్నాయి.
సో ఇక్కడ టోటల్గా మీకు తెలియాలి అంటే కర్నూలు జిల్లా ముఖ చిత్రం, ఉమ్మడి కర్నూలు జిల్లా మొత్తం ఉన్న నియోజకవర్గాలు 14 అండి. దాంట్లో ఒక్క నియోజకవర్గం మాత్రమే కూటమి గెలుచుకుంటుంది. నియోజకవర్గాలు కాన్ఫిడెంట్గా ఇక్కడ వైఎస్ఆర్సీపీ ఘంటాపదంగా గెలుచుకుంటుందనే నియోజకవర్గాలు కానీ 8 చోట్ల నువ్వా నేను అనుకున్నంత టఫ్ ఫైట్లు ఉన్నాయి.
5 ఉన్నాయి.
రాష్ట్రంలో ఎక్కడ లేనంతగా కర్నూలు జిల్లాలోనే ఎక్కువ ఉన్నాయి. పోల్ మేనేజ్మెంట్ ఎవరు చేసుకోగలుగుతారో వాళ్ళకి మాత్రమే విజయ అవకాశం ఉంటుంది. సైనింగ్ ఆఫ్ మీ KK. All the best to all the contestants.